Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈ హౌస్ చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. హౌస్ అయితే చాలా నీట్గా, అంటే మనకి ఇంటీరియర్ డిజైన్ చాలా సూపర్గా కుదిరిందండి ఈ హౌస్కి. సో ఇంటీరియర్ డిజైన్ మనకి వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్ అంతా కలిపి చాలా బాగుందండి. సో ముందర స్పేసెస్ చూడండి. సో మన కార్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ మనకి రైట్ సైడ్ కూడా బోర్ ఉందండి. సో ఈ హౌస్కి, సో హౌస్ వచ్చి మనకి 4th mile దగ్గర వస్తుందండి, మైపాడుకు వెళ్ళే రోడ్డు. అండ్ హౌస్ అయితే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. హౌస్ నీట్గా చాలా బాగుంది. మొత్తం ఎక్కడా కూడా కన్స్ట్రక్షన్ అయితే ఎక్కడైతే రాజీ పడలేదు, చాలా బాగా చేశారు. ఇంటీరియర్ వర్క్ కూడా అండి. సో ఒకసారి మీకు హౌస్ లోపల చూపిస్తాను, సో మీరు చూడొచ్చు అంటే ఇంటీరియర్ వర్క్ ఎంత బాగా నీట్గా చేశారు. సో ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా చూడండి. సో చాలా మంచిగా మనకి వదిలి ఉన్నారండి. సో హౌస్ ఒక్కసారి లోపల చూడండి. సో మనకి ఇంటీరియర్ డిజైన్ చూడండి ఈ హౌస్కి. సో చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. సో మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ లైటింగ్ కూడా అండి. సో లైటింగ్ కూడా వీళ్ళు ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్స్ మల్టీ కలర్ కూడా యూజ్ చేశారు. అండ్ చాలా బాగుందండి హౌస్ అయితే. మనకి ఇది వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. సో మనకి తూర్పు వాకిలి వస్తుంది. అండ్ మొత్తం అండి ఇది ఇంటీరియర్ డిజైన్ మొత్తం అంతా వస్తుంది. మనకి ఇక్కడ చూడండి, మనకి పూజ గది కూడా ఉందండి. పూజ గది కూడా మంచి స్పేసెస్ ఉందండి. ఇది మొత్తం వచ్చి మనకి 22 అంకణాలు అండి. మొత్తం వచ్చి 22 అంకణాలు ప్లేస్ అండి ఇది. సో అందుకనే ఇది హౌస్ చూస్తే చాలా స్పేసెస్గా ఉంది. మీకు కిచెన్ కూడా చూడండి, ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో ఓపెన్ కిచెన్ కూడా చూడండి, చాలా స్పేసెస్గా ఉంది మనకి. ఈ హౌస్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా చాలా బాగుంది. ఎక్కడ కూడా మనకి మంచి హౌస్ అండి ఇది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మనకి 4th mile అంటే మనకి నెల్లూరు అండి, మైపాడుకు వెళ్ళే రోడ్డు. సో 4th మైల్కి పక్క స్ట్రీట్లోనే ఉంటుందండి. అండ్ చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయండి. సో మనకి చాలా బాగా మంచి హౌస్ అండి. సో ఈ హౌసే కాకుండా మనకి చుట్టుపక్కల కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. సో ఒకవేళ మీరు కానీ మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే సో మీరు కానీ కాల్ చేస్తే మేము హౌసెస్ అనేది విజిట్ చూపిస్తామండి. అండ్ ఈ మనకేంటంటే ధనలక్ష్మీపురంలో కూడా ధనలక్ష్మీపురం, అల్లిపురం ఇటు సైడ్ కూడా అన్ని దగ్గర కూడా మనకి హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు బడ్జెట్ని బట్టి మేము అనేది హౌసెస్ అనేది మీకు చూపిస్తామండి. సో మీన్ వైల్ మీరు కూడా ప్రొవైడ్ చేసుకుంటాం, మీరు కూడా సెర్చ్ చేసుకుంటారు. అండ్ మీరు మాకన్నా కాల్ చేస్తే మేము కూడా మీకు హౌసెస్ అనేది చూపిస్తూ ఉంటాము. సో మనకేంటంటే నెల్లూరులో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి, చాలా ప్రాపర్టీస్ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్క దాంట్లో మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, సో ఈ హౌస్ వచ్చి మనకి అదండి, మనకి ఈ హౌస్ వచ్చి మనకి 65 lakhs చెప్తున్నారండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. మొత్తం వచ్చి 22 అంకణాలండి. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఎందుకంటే మేము ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయడం అని అడుగుతున్నామంటే మీకు అంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఎక్కడ కూడా మీరు అనేది మిస్ కాకుండా ఉంటారు. సో హౌస్ చూడండి, చాలా బాగుందండి. బెడ్రూమ్స్ కూడా చూడండి. సో బెడ్రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా క్లియర్గా ఉన్నాయండి. సో చూడండి, హౌస్ అయితే చాలా బాగుందండి మొత్తం.
మనకి లైఫ్ లోపల ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. సో మనకి హాల్కి అయితే లేదు, మనకి బెడ్రూమ్స్ అయితే ఇంటీరియర్ డిజైన్ అయితే చేపించలేదండి. సో ఒకవేళ మీకు కానీ నచ్చితే ఇంటీరియర్ డిజైన్ కూడా చేసి మీకు బెడ్రూమ్లో ఇస్తారండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ వచ్చి 9492327085 అండి. ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. Thank you friends.